Hello everyone, welcome to my channel. Today's recipe వెల్లుల్లి కారం కోడి vepudu. ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే ఈ కోడి వేపుడిని ఎలా చేయాలో చూద్దాం. ఈ ఈ కోడి vepudu అయితే మా చేసుకుంటే మామూలుగా తినే అన్నం కన్నా ఇంకో రెండు ముద్దలు ఎక్కువగానే తింటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ మగ్గుతున్నప్పుడే తగినంత పసుపు, అలాగే ఆనియన్స్ మగ్గడానికి మాత్రమే సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఆనియన్స్ అయితే చాలా బాగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి ముద్దనైతే యాడ్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. చూడండి, చికెన్ అయితే బాగా మగ్గుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ వేసిన తర్వాత మంచి అరోమా అయితే వస్తుందండి. ఇది ఇలా మగ్గుతున్నప్పుడు ఆయిల్ అయితే చూడండి ఇలా సపరేట్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. వెల్లుల్లి కారం నేను ఎలా చేస్తానంటే, ముందుగా పెద్ద సైజు ఒక వెల్లుల్లి తీసుకున్నాను, అలాగే ఒక చిన్న స్పూన్ అంత జీలకర్ర, అలాగే తగినంత కారము, తగినంత ఉప్పు వేసి దీన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఇప్పుడైతే ఇందులో యాడ్ చేసేసుకుందాం. వెల్లుల్లి కారం యాడ్ చేసాం కదా, బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. మన వెల్లుల్లి కారం అయితే బాగా ఆయిల్లోనే మగ్గింది. ఇప్పుడే తగినంత గరం మసాలా అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయితే మగ్గుతూ ఉంది, బాగా కలర్ఫుల్గా వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనమైతే కరివేపాకుని, ఫ్రెష్ కరివేపాకుని అయితే యాడ్ చేసేసుకుందామండి.
చూడండి, ముక్కలు అయితే మగ్గుతున్నాయి. మరి కొద్దిసేపు మగ్గాలి. మనమైతే కొద్దిసేపు మూత పెట్టేసుకుని బాగా చక్కగా రెడీ అయిన తర్వాత సర్వ్ చేసేసుకుందాం. ఇంతేనండి. చూడండి, పీస్ అయితే చక్కగా బాగా ఉడికిపోయింది. ఎంతో రుచిగా ఉండే మన వెల్లుల్లి కారం కోడి వేపుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇవాటితో మన ఛానల్కి ఐదు వందల మూడు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఎమ్మీగా ఉండే వెల్లుల్లి కారం కోడి వేపుడైతే రెడీ అయింది. మన ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.